మహాపత్రిజీ వారి యొక్క దివ్యాశీస్సులతో ఈరోజు అద్భుతమైనటువంటి విషయాన్ని మనం షేర్ చేసుకోబోతున్నాము. ఇది సాగర్ పిరమిడ్ ధ్యాన కేంద్రం ద్వారా ఈ విషయాన్ని నేను షేర్ చేస్తూ ఉన్నాను. ఇది వరల్డ్ హెల్త్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు హెచ్చరించినటువంటి హెచ్చరిక. ఇది ఇది కేవలం వరల్డ్ అండ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు తెలియజేయటమే కాకుండా నక్షత్ర మండలాల్లో మల్టీ గెలాక్సీలో జరుగుతున్నటువంటి మార్పులను గమనించిన యొక్క సైంటిస్టులు ఎవరు ఆధ్యాత్మికవేత్తలు మనకు ముందే తెలియజేసి ఉన్నారు. కాకపోతే ఈ విషయాన్ని ఈ యొక్క సత్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు పరిశీలన చేసింది, సాంకేతిక పరిజ్ఞానంతో శాస్త్రవేత్తలు నిరూపించింది ఒకటే జరిగింది. ఈరోజు ఈరోజు అందినటువంటి వార్త ఏమిటంటే, రేపటి నుండి ఆగస్టు ఇరవై రెండు నుంచి రెండు వరకు కూడా ఉదయం ఐదు గంటలకు ప్రారంభమై ఆగస్టు ఇరవై రెండు వరకు కూడా చల్లటి వాతావరణం, దీన్ని అపెన్షియల్ ఫినామినన్ అని అంటారు. ఇది రేపటి పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి ఉదయం ఐదు గంటలకు ప్రారంభం కానుంది. మనం అపెన్షనల్ ఫినామినన్ ప్రారంభం కానుంది. మనం ఈ అపెన్షనల్ కేవలం గమనించడమే కాకుండా ఇది వాతావరణంలో అనుభవిస్తాము కూడా. ఇది చల్లటి వాతావరణంగా మనకి తగులుతూ ఉంటుంది. దీన్ని గమనిస్తాము. దీని ద్వారా ఎవరికైతే వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉందో వారికి గొంతు సమస్యలు, దగ్గు సమస్యలు, జ్వరము, నీరసము వచ్చి ఇబ్బంది పడి లోనయ్యే అవకాశాలు ఉన్నాయి. అందుచేత మనం ఆత్మధ్యానులుగా గెలాక్సీలో ఏదో జరుగుతుంది, దీన్ని మనం గమనిస్తూ ఉన్నామని మనకు వచ్చినటువంటి వార్తలు నిజమని నిరూపణ అయింది. కాకపోతే ఇప్పుడు మనం చేయవలసింది ఏమిటంటే, మనం సాధన ద్వారా మనం ఈ యొక్క శక్తిని పెంచుకునేటువంటి విషయాన్ని బాగా గమనించవలసిన విషయం ఉంది. ఉదయం ప్రతి నిత్యం పంతొమ్మిదవ తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు కూడా ఉదయం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు ప్రతి ఒక్క ధ్యాని కూడా సరైనటువంటి సంకల్పంతో చక్కటి స్థితిలో ధ్యాన సాధన కొనసాగించి శక్తిని పుంజుకుందాము. రాబో విపత్తు నుంచి మనల్ని మనం రక్షించుకుందాము. ఈ విపత్తుకి మనం ఏ విధమైనటువంటి భయం పడవలసిన పని లేదు. ఏ రకమైనటువంటి వైద్యానికి పరుగులు తీయవలసిన పని లేదు. ఎవరైతే ధ్యానం తప్పనిసరిగా క్రమశిక్షణగా లేచి చేసారో వారి యొక్క విపత్తు నుంచి ఖచ్చితంగా తప్పించుకొనగలరు, ధైర్యంగా ఉండగలరు. వారందరూ కూడా ధ్యానులందరూ కూడా నేను విన్నవించుకున్నది ఏమిటంటే, ఇది ఊపిరితిత్తుల విభాగానికి సంబంధించినటువంటి అత్యంత నిపుణులైనటువంటి డాక్టర్ల చేత మెసేజ్ తీసుకోవడం జరిగింది. ఇది అందరికీ కూడా కొంత కొంతమంది మెసేజ్లు పూర్తిగా చదువుతారో లేదో అని వీడియో రూపంలో దీన్ని తెలియజేస్తున్నాము. దీనికి సహకరిస్తున్న ఎన్ఎంసి ఛానల్ వారికి ధన్యవాదములు, ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అందరూ ఎవరిని వారే ఉద్ధరించుకొనవలెను అన్నటువంటి ఈ విషయాన్ని మనం మరొకసారి గుర్తు చేసుకుంటూ ఎవరికి వారే ఈ వాతావరణం వల్ల వచ్చినటువంటి పరిస్థితులను తట్టుకుని వాటికి ధీటుగా ధ్యాన శక్తితో హాయిగా ఉంటూ ఇతరులకు ఆదర్శప్రాయంగా ఉంటూ మిగతా వారి చేత కూడా తెలియని వారికి కూడా తెలియజేసి ఈ మెసేజ్ అందరికీ పంపించి ఈ విషయాన్ని అందరికీ చెప్పి ఈ యొక్క షేర్ చేసి లైక్ చేసి ఈ యొక్క మెసేజ్ అందరికీ పంపించవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు సాగర్ పిరమిడ్ ధ్యాన కేంద్రము, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఆశీస్సులతో. Okay, thank you very much.